అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు. నా షాపును కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బారు. దొబ్బినా కూడా ఆగలేదు అన్న.
ఎవరు మనోజ్?
మనోజ్ అన్న ఆగలేదు. దానివల్ల ఆగవా ప్రసాద్ దెబ్బ కొట్టిండు అన్న.
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను, కొట్టకురా అన్నాడు. ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఇద్దరు నెట్టుకురే తన తండ్రి కొడుకులు. నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే. దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
పాత ఏం గెలుపుకురు ఇలా? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి. అది ఇది ఒకటేసారి.
పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్. ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయంలో.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఇప్పుడు ఎన్ని ఎన్ని
నా షాపును కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బారు. దొబ్బినా కూడా ఆగలేదు అన్న.
ఎవరు మనోజ్?
మనోజ్ అన్న ఆగలేదు. దానివల్ల ఆగవా అనేసి ప్రసాద్ దెబ్బ కొట్టిండు అన్న.
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను పెట్టుకుంటాను.
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఇద్దరు నెట్టుకురే తన తండ్రి కొడుకులు. నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే. దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
పాత ఏం గెలుపుకురు ఇలా? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి. అది ఇది ఒకటేసారి.
పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్. ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయంలో.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఇప్పుడు ఎన్ని ఎన్ని
నా షాపును కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బారు. దొబ్బినా కూడా ఆగలేదు అన్న.
ఎవరు మనోజ్?
మనోజ్ అన్న ఆగలేదు. దానివల్ల ఆగవా అనేసి ప్రసాద్ దెబ్బ కొట్టిండు అన్న.
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను పెట్టుకుంటాను.
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చిందంట దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, సేవ్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
పాత ఏం గెలుపుకుర్రు ఇలా? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
ఆహా! పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకా?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్ నుండి.
ఆహా! ఆహా!
ఏమన్నా మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ.
ఎన్ని ఎన్ని?